ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం చదువుకుందాం. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు.
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, చదువువాడు పరుగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగినటువంటి మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నాయన మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపిస్తూ ఉంటున్నారు. వాక్యం వినడానికి, గ్రహించడానికి, వాక్యంలోని మర్మములు తెలుసుకొని వాక్యానుసారంగా జీవించడానికి మీరు మాకు నేర్పిస్తూ ఉంటున్నందుకై నీకు వందనాలు. ఈ దినం కూడా నా ప్రభువా మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించండి. మా మలినము, మా మచ్చ, మా కలంకమంతటిని కూడా నా ప్రభువా వాక్యమని ఉదక స్నానము చేత పవిత్రపరిచి మమ్మల్ని శుద్ధి చేసి నీ కొరకై, నీ మహిమ కొరకై మమ్మల్ని అందరినీ నిలబెట్టుకొనమని యేసయ్య శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీ అందరినీ ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఇంత మంచి తరుణాన్ని బట్టి నేను వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఇంతవరకు వాక్యం చదువుకున్నట్లుగా హబక్కూకు, ఈ హబక్కూకు గ్రంథము పాత నిబంధన గ్రంథాలలో ఇదొక ప్రాముఖ్యమైనటువంటి ప్రవచన గ్రంథంగా మనం చూస్తూ ఉంటుంటాం. ఈ హబక్కును ఒక మాట అంటారు, మీకు తెలుసా? హబక్కూకు ఎవరంటే పాత నిబంధనపు తోమా అంటారు ఈయనను. ఎందుకంటే నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో ఉన్నటువంటి తోమా కూడా యేసుక్రీస్తును కొన్ని విషయాల్లో ఆయన తన యొక్క నిర్ధారణ కొరకు, లేకపోతే తన విశ్వాసం కొరకు ఆ యేసుక్రీస్తునే ఒక మాట మాట్లాడినట్లు, ఆయనను క్వశ్చన్ చేసినట్లు మనం చూస్తూ ఉంటుంటాం. ఏంటిదంటే, నీ గాయములలో నా వేలు పెడితేనే తప్ప నేను నిన్ను, అంటే ఈ రీతిగా నేను నమ్మను అనేటటువంటి స్థితిలో అతడు మాట్లాడుతూ ఉంటుంటాడు. అలాంటిదే హబక్కూకు గ్రంథంలో కూడా హబక్కూకు కొన్ని విషయాలలో ఈ గ్రంథంలో దేవుణ్ణే రెండు విషయాలు అడిగినట్లు, అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుణ్ణి రెండు విషయాల్లో క్వశ్చన్ చేసినట్టు, ప్రశ్నించినట్లు మనం చూస్తూ ఉంటుంటాం. ఏంటిదంటే మీరు చూడండి, మొదటి అధ్యాయము రెండో వచనంలో నుంచి మనం గమనించినట్లయితే పదకొండవ వచనం వరకు కూడా ఒక ప్రశ్న మనకు కనపడుతూ ఉంటుంది. దాన్ని కొద్దిగా నేను విపులంగా చెప్పాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఏమంటున్నాడంటే, నేను ప్రార్థన చేస్తూ ఉంటున్నాను, నేను నీకు మొరపెడుతూ ఉంటున్నాను, నువ్వు నాకేం జవాబు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది? దోషము జరుగుతుంది ఇక్కడ.
బాధ చూస్తూ ఉంటున్నాను, ఇదంతా నువ్వు ఊరికే ఎలా ఉంటూ ఉంటున్నావు, జనులందరూ బలాత్కారం చేస్తూ ఉంటున్నారు, జగడాలు రేగుతూ ఉంటున్నాయి, ఇక్కడ కలహములు రేగుతూ ఉంటున్నాయి, అయినా కూడా నీవెవ్వరిని ఏం అనట్లేదు. అంటే ఈయన ఉద్దేశం ఏంటిదంటే ఈ ప్రజలందరినీ, అంటే దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నటువంటి ప్రజలందరినీ నాశనం చెయ్యి అనేటటువంటి ఒక ప్రార్థన అనమాట ఈయనది. దేవుని అడుగుతూ ఉంటున్నాడు, వీరందరినీ నాశనం చేసే అనేసరికి ఇక్కడ ఆరో వచనం నుంచి మనం గమనించినట్లయితే దానికి జవాబుగా దేవుడు ఒక మాట చెప్తూ ఉంటున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను ఇదంతా జరగడానికి నువ్వేదైతే కోరుకుంటున్నావో, ఎవరైతే నాశనం కావాలనుకుంటున్నావో, ఎవరైతే నీ ఎదుటి నుంచి తొలగిపోవాలనుకుంటున్నావో వారందరి కొరకు కల్దీలు అనేటటువంటి ఒక మనుషులను నేను ఏర్పాటు చేసుకున్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళందరినీ నాశనం చేసేస్తారు. వాళ్ళ స్థితి ఎలా ఉంటుందంటే కింది వచ్చిన వాళ్ళు మనం చూస్తూ ఉంటుంటాం, వాళ్ళ గుర్రాలు ఇలా ఉంటాయి, వాళ్ళ రౌతులు ఇలా ఉంటాయి, వారి యొక్క ఆయుధాలు ఈ రీతిగా ఉంటాయి, వాళ్ళు ఈ రీతిగా పరిగెడుతూ ఉంటుంటారని కల్దీల యొక్క స్థితిని హబక్కూకు దేవుడు తెలియపరుస్తూ ఉంటున్నాడు. తెలియపరిస్తే మళ్ళా కూడా హబక్కూకు ఏమంటూ ఉంటున్నాడంటే, మనము ఎక్కడంటే పదకొండవ వచనం నుంచి ఈ యొక్క చివరి వరకు మనం గమనించినట్లయితే ఏం కనబడుతూ ఉంటుందంటే, అయ్యా నువ్వు కల్దీలను ఏర్పాటు చేసుకున్నావు మంచిదే, కానీ ఇక్కడ నేను మరలా ఏమంటున్నానంటే ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో పుట్టించింది నువ్వే కదా, అయితే ఎవరు చెడ్డవాళ్ళు అయి ఉన్నారో ఆ చెడ్డ వాళ్ళను నువ్వు తీసేసేయి, కానీ మంచి వాళ్ళు కూడా ఎలా పోతారు, కనుక ఆ చేసే పనేదో నువ్వే చెయ్యి అని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. వారిని నాశనం చేసేటటువంటి బాధ్యత నీదే, ఎందుకంటే మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు, నీవైతే ఎరిగినటువంటి వాడవు, కానీ కల్దీలు ఎవరిని ఎరిగి లేరు కనుక వారందరినీ నువ్వు తీసేయొచ్చు అని ఈ మాట చెప్పి రెండో అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే ఆయన ఏమంటున్నాడంటే, ఒక స్థలం కాడ ఉండి కావలిగా ఉంటూ దేవుని యొక్క జవాబు కొరకు ఎదురు చూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి సమయంలో జవాబు ఏంటిదంటే, ఇప్పుడు నువ్వు అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా నాకిలాగు సెలవిచ్చను. ఏమని సెలవిస్తున్నాడు? చదివేటటువంటి వాడు పరిగెత్తుతూ చదువు వీలగున్నట్లు ఒక దర్శనాన్ని హబక్కూకు చెప్తూ ఉంటున్నాడు. అది రాయమంటున్నాడు పలక మీద. ఎలా రాయాలా? పరిగెత్తేవాడు కూడా చదివి వీలగున్నట్లుగా రాయాలా. ఏంటిది ఆ దర్శనం అంటే, ఆ దర్శనము నిర్ణయకాలమున జరుగుతుంది, ఆ దర్శనము సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, ఆ దర్శనము తప్పక నెరవేరుతూ ఉంటున్నది. అది ఆలస్యంగా వచ్చినను సరే ఆ దర్శనం మాత్రము తప్పక నెరవేరుతుంది అంటూ ఇక్కడ ఈయనేమంటున్నాడంటే నాలుగో వచనంలో స్పష్టంగా ఒక మాట అంటున్నాడు, వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాసమూలముగా బ్రతుకును అంటున్నాడు. అనేసరికి హబక్కూకు ఇది ఆయన జీవితానికి ఇది ప్రశ్నలాగా అనిపించిందా, లేకపోతే ఇదే జవాబులాగా అనిపించిందా అని ఆలోచనలు పడిపోతూ ఉంటున్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, ఇంతవరకు దుష్టులను గురించి మాట్లాడుతున్నాడు, ఇంతవరకు దౌర్భాగ్యుల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు, ఇంతవరకు దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మనుషుల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, దేవుడు వారైతే అలా ఉన్నారు కానీ నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలంగా బ్రతుకును అంటున్నాడు. అప్పుడు హబక్కూకు ఏమంటున్నాడంటే, ఇంతకు నీతిమంతులు ఎవరు, నీతిమంతులైనటువంటి వారు విశ్వాసంలో ఎలా బ్రతుకుతారు అనేటటువంటి దాని మీద ఈయన పరిశోధన చేయడం మొదలుపెట్టిండు. కనుక ప్రియులారా, ఇక్కడ మనము వాక్యంలో గమనించినట్లయితే నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలముగా బ్రతుకును. మరి ఎవరు నీతిమంతులు? ఎవరైనా ఉన్నారా నీతిమంతులు? నేను ఎక్కడ కూడా ఒక క్వశ్చన్ చేసినట్లయితే ఏమంటారో తెలుసా? అయ్యా నీతిమంతులు ఎవరు లేరు అంటుంటారు చాలా వరకు. కానీ నీతిమంతులు లేరా? ఉన్నారు. ఎవరైనా ఏం మాట్లాడుతూ ఉంటున్నారంటే, మనము రోమాపత్రిక మూడో అధ్యాయము మనం గమనించినట్లయితే నీతిమంతుడు ఒక్కడునూ లేడు, ఆయనను వెతికేవారు లేరు, ఒక్కడూ లేడు అనేటటువంటి మాట మీదనే మనుషులందరూ కూడా ఆధారపడి ఉంటున్నారు. కానీ నేను నీతిమంతుడని ఎవ్వరు కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. కానీ బైబిల్లో నీతిమంతులు ఉన్నారు. ఎక్కడి నుంచి ఉన్నారంటే ఆది కాండం ఆదాము నుంచి మొదలు పెట్టుకుంటే నేటి దినం వరకు కూడా అనేక మంది నీతిమంతులు ఉన్నారు. కానీ ఒక కాలాన లేరు. అది ఇప్పుడు చెప్పే సమయం కాదు. కానీ నేను నీతిమంతులు ఎలా ఉన్నారు అనేటటువంటి మాట బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మీ గమనంలోనికి తీసుకొని వస్తాను. మొదటగా నీతిమంతులుగా మనుషులు లేకపోతే విశ్వాసులు ఎలా మార్చబడుతూ ఉంటున్నారు, ఈ మాట మనం గమనించినట్లయితే ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనం.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
ఇక్కడ అబ్రహాం గురించి మనం మాట్లాడుతూ ఉంటున్నట్లయితే అబ్రహాము యెహోవాను నమ్మెను, నమ్మెను కనుకనే అతడు నీతిమంతుడు. ప్రియులారా, మొదటిగా నీతిమంతులుగా ఎలా తీర్చబడుతూ ఉంటున్నారంటే దేవుణ్ణి నమ్మడాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఇక రెండవ రకంగా ఎలా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉంటున్నారంటే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఒకసారి మనం చదివినట్లయితే
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
ఇక్కడేమంటున్నాడు? దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని అవలంబించడాన్ని బట్టి, దాన్ని పాటించడాన్ని బట్టి కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. ఇక మూడవదిగా ఎలా తీర్చబడుతూ ఉంటున్నారు? రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇక్కడేమంటున్నాడు? యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తమై ఆయన మరణించిండు, మన భక్తిహీనత కొరకు ఆయన చనిపోయిండు. అయితే ఇక్కడేమంటూ ఉంటున్నాడంటే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే మన కొరకు చనిపోయెను కాబట్టి ఆయన రక్తం వలన, యేసుక్రీస్తు రక్తం వలన మనం ఏమైపోతున్నామట? నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. అంటే బైబిల్లో మనకు చెప్పినట్లుగా ఏమంటున్నాడు? ఆయన నమ్మడాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాము, ఆయన ధర్మశాస్త్రాన్ని పాటించడాన్ని బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడుతూ ఉంటున్నాము, మరియు ఆయన రక్తం వలన మనము నీతిమంతులుగా తీర్చబడుతూ ఉంటున్నాం. కానీ ఇదే రోమపత్రికలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు. ఎప్పటి వరకు లేడు? యేసుక్రీస్తు పుట్టుక కంటే ముందు నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. ఎప్పటి వరకు? ఎప్పటి నుంచి అంటే మనం చూస్తూ ఉంటుంటాము, మనము పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యలో ఉన్నటువంటి ఒక కాలము దరిదాపు నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మనుషులతో మాట్లాడడం బంద్ చేశాడు. దాన్ని ఏమంటారంటే చీకటి దినాలు అంటూ ఉంటారు. ఈ చీకటి దినాలలో ఒక్కడు కూడా నీతిమంతుడుగా లేడు. ఎందుకంటే నీతిమంతుడుగా ఉండవలసినటువంటి దేవుణ్ణి నమ్మితే నీతిమంతుడుగా తెలుసబడినటువంటి మానవుడు గాని, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నటువంటి మానవుడు గాని, ఇక్కడ గలతీలకు రాసిన పత్రికలో చూడండి, మూడో అధ్యాయం పదో వచనంలో అంటాడు, చివరి భాగంలో ఏమంటాడంటే, ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలను, ధర్మశాస్త్రపు యొక్క విధులను అనుసరించేటటువంటి వాడు నీతిమంతుడుగా తీర్చబడతాడు. కానీ ఆ ధర్మశాస్త్రపు విధులలో, ధర్మశాస్త్రపు ఆజ్ఞలలో ఒక్కడు కూడా నిలకడలేడు. నిలకడగా లేకుండా, దేవుని ఎదుటి నీతిమంతులుగా లేకుండా వాళ్ళు ఏమై ఉన్నారంటే, నాలుగు వందల సంవత్సరాలు దేవునితో మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు దేవుని వెదకని ప్రజల కొరకై అప్పుడు యేసుక్రీస్తును దేవుడు నీతిమంతుడుగా ఈ లోకంలో రక్షణ ఇవ్వడం నిమిత్తం, ప్రతి మనుషుణ్ణి విశ్వాసము కలిగి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళుట నిమిత్తమై ఆయన మనిషి కుమారుడుగా జన్మించాడు. కనుక మనము ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. కనుక ప్రియులారా, ఇక్కడ కూడా హబక్కూకుతో దేవుడు మాట్లాడుతున్న మాట, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అంటున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనము ఎలా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు? విశ్వాస మూలంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. దేని యందు విశ్వాసంలో బ్రతకాలంటే, మనం బైబిల్లో ఒక మూడు చోట్లని ఈ పదం రాయబడి ఉన్నది. ఏంటిది? నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకునని ఇంకా మూడు చోట్ల దేవుడు రాయించాడు. అది ఎందు నిమిత్తం రాయించాడు? కొన్ని మాటలు మీ యొక్క గమనంలోనికి తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తియై ఉన్నది. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుచున్నది.
ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడు? ప్రతివానికి కూడా, అంటే మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అని రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు నీతిమంతుడు విశ్వాసంలో బ్రతుకుతాడట. ఏమంటున్నాడు ఇక్కడ వాక్యము? అంతకంతకు దేవుని యొక్క నీతి, అంటే మానవులలో దేవుని యొక్క నీతి అంతకంతకు పెరగాల. నీతిమంతుడు విశ్వాసం మూలంగా ఎందుకు బ్రతుకునంటే దేవుని నీతి అతనిలో కనపడాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుని నీతి ఎవరిలో కనపడాలంటున్నాడు? విశ్వాసిలో కనపడాల. ప్రియులారా, అందుకనే వాక్యం సెలవిస్తుంది కదా, నా నీతిని నా రాజ్యాన్ని మీరు మొదట వెతుకుడి, అప్పుడు మీకు ఏది అవసరమో నేను అన్ని ఇస్తానంటాడు. ఏమంటున్నాడు? నా నీతి వెతకాల. దేవుడు కూడా నీకు ఇవ్వాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే నీలో దేవుని నీతి ఆయన కనుక్కుంటూ ఉంటుంటాడు. నీలో దేవుని నీతి ఎంత కనపడుతుందో, అంటే మనలో కూడా దేవుని నీతి ఎలా కనపడుతుందంటే విశ్వాసంలో అంతకంతకు అంతకంతకు విశ్వాసం ఉంచడం ద్వారానే దేవుని నీతి మనలో కనపడుతూ ఉంటుంది. కనుక మనం నీతిమంతులమైనటువంటి మనము ఎంత విశ్వాసం పెడితే అంతకంతకు నీతి, ఏ నీతి? దేవుని నీతి, అంటే దేవుని స్వారూప్యత మనలో కనపడుతూ ఉంటుంది. అందుకని మనం బ్రతకాల. అందుకని అంటాడు కదా దేవుడు, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. అంటే నేను నీతిమంతుడను కనుక మీరు కూడా నీతిమంతులై ఉండాల. ప్రియులారా, నీతిమంతులుగా జీవించడానికి అంతకంతకు విశ్వాసం పెడితే అంతకంతకు విశ్వాస జీవితంలో అంతకంతకు నీతి మనలో కలుగుతుంది. ఆ నీతి కొరకే మనము నీతిమంతుడు విశ్వాసంలో బ్రతకాల. ఇక రెండో విషయం మనం గమనించినట్లయితే గలతీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం పదకొండవ వచనం మనం చూసినట్లయితే
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీయు చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రము చేత ఎవడు దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడని సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును.
ఇక్కడ ఏమంటున్నాడు? ధర్మశాస్త్రం వీయబడింది, అందులో ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలకు సంబంధించిన వారందరూ కూడా శాపగ్రస్తులేనట. ఎందుకు? ధర్మశాస్త్రపు విధులలో ఎవడు కూడా నిలకడగా లేడు కాబట్టి. అందుకనే ధర్మశాస్త్రం చేత ఎవ్వరు కూడా నీతిమంతులుగా తీర్చబడరు. కానీ దేని చేత నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడు?
అంటే ఈ పదమూడవ వచనంలో మనం స్పష్టంగా చూస్తాం, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. అంటే ఇక్కడ ఆత్మను గూర్చిన వాగ్దానం జీవితాల్లో నెరవేరడానికే నీతిమంతుడు విశ్వాసం మూలంగా ఎందుకు బ్రతకాలంటే ధర్మశాస్త్ర క్రియలను బట్టి అతడు నీతిమంతులుగా తీర్చబడలేదు, కానీ యేసుక్రీస్తు రక్తం చేత తీర్చబడ్డాడు కనుక అతడు ఏం చేయాలంటే వాగ్దానాలను నమ్మాల. అందుకనే అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడంటే వాగ్దాన పూర్వకంగానే అతడు ఆశీర్వదించబడినట్లు మనం బైబిల్లో చూస్తూ ఉంటుంటాం. ప్రియులారా, నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడు విశ్వాస మూలంగా అంటే వాగ్దానాన్ని పునాది వేసుకొని బ్రతుకుతూ ఉంటుంటాడు, వాగ్దానాన్ని నమ్మి బ్రతుకుతూ ఉంటుంటాడు. మొదటిగా నీతి అంతకంతకు మన జీవితంలో విశ్వాసం ద్వారా కలగడానికి దేవుడు విశ్వాసంలో బ్రతకమన్నాడు నీతిమంతుణ్ణి. రెండవదిగా వాగ్దానాల కొరకు విశ్వాసం ఉంచి నీతిమంతుడు బ్రతకాలంటున్నాడు. మూడవదిగా ఏంటిదంటే వాగ్దానాన్ని పొందుకోవడానికి నిరీక్షణతో ఉండాలని ఇక్కడ లేఖనం సెలవిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి మీరు విశ్వాసం ఉంచారు కనుక నీతిమంతుడు ఆ స్వతంత్రించుకునే వాగ్దానం కొరకు ఏం కలిగి ఉండాలంటున్నాడు? నిరీక్షణ కలిగి ఉండాలంటున్నాడు. దేవుణ్ణే ప్రశ్నిస్తున్నటువంటి హబక్కూకు ఎప్పుడైతే ఈ మూడు విషయాలు గమనించాడో ఇప్పుడు ఆయన ఏమంటున్నాడో తెలుసా? యెహోవా యందే నేను ఆనందిస్తాను, ఇప్పుడు నాకు ఏది లేకపోయినా సరే నా దేవుడు ఉంటే చాలు అంటున్నాడు. మరి ఇంతవరకు నీతిమంతుడుగా తీర్చబడినటువంటి మనము ఈ వాక్యాన్ని విన్నాము కదా, నీతిమంతులుగా తీర్చబడ్డాము, దేవుని వాగ్దానాలు నెరవేర్చుకుంటూ ఉంటున్నాము. కానీ దేవుడే తెలియని అనీతిమంతులు ఎంతో మంది ఉన్నారు, దేవుడు తెలియని ప్రజలు ఉన్నారు, వాగ్దానాలు తెలియదు వాళ్లకు, దేవుడిచ్చే పరలోక రాజ్యాన్ని ఎలా పొందుకోవాలో వాళ్ళకు తెలియదు. అలాంటి గ్రామాలు విశ్వాని పరిచర్య పక్షంగా సువార్త గ్రామాలుగా మార్చబడుతూ ఉంటున్నాయి. కనుక మీ వంతు సహాయంగా మీరు ప్రార్థన చేయండి. ఈ యొక్క సువార్తమానం ప్రకటించేటటువంటి సేవకులను మీరు పోషిస్తూ ఉంటున్నందుకు వందనాలు. ఇంకనూ మీరు ధారాళంగా మీ హృదయాల్లో విప్పి దేవుని కొరకై మీ చేతులు చాపినట్లయితే ఈ పరిచర్య అంతకంతకు అభివృద్ధి పొందుతూ ఉంటుంది. అలాంటి గొప్ప కృప త్రియేక దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు. నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. మరి నీతిమంతుడు ఎలా బ్రతకాలో మీరు నేర్పించినందుకై నీకు స్తోత్రాలు ప్రభువా. ఆ రీతిగా మేము బ్రతికి నీకు మహిమకరంగా జీవించే కృపను మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామం పేరిట ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గొర్రెల గొప్ప కాపరి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, గొర్రెల కొరకై తన ప్రాణం పెట్టిన యేసయ్య కృప, గొర్రెలను ప్రతినిత్యము తన సన్నిధికి నడిపించుకునే పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం, సకల దీవెనలు ఇప్పుడును ఎల్లప్పుడును మనందరికీ సదా దేవుడు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.